ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షానికి తోడు బుడమేరుకు పడిన గండ్లు విజయవాడను ముంచెత్తాయి. కనీవిని ఎరుగని స్థాయిలో వరద పోటెత్తడంతో విజయవాడ గత 6 రోజులుగా వరదలో నానుతోంది. బుడమేరుకు పడిన గండ్లు పూడ్చితేనే విజయవాడకు వరద ముప్పు తగ్గుతుందన్న సూచనలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యంత్రాంగం మొత్తం అక్కడే మకాం వేసి మరీ కష్టపడుతోంది. ముఖ్యమంత్రి Chandrababu Naidu 74 సంవత్సరాల వయసులో కూడా యువకుడిగా అక్కడ పనిచేస్తున్నారు. వరదలోనే పర్యటిస్తూ ప్రజలకు ధైర్యం చెబుతున్నారు. ఇక బుడమేరుకు పడిన గండ్లు పూడ్చితేనే విజయవాడకు వరద ముప్పు తగ్గుతుంది అన్న సూచనలతో మంత్రి Nimmala రామానాయుడు చూపించిన చొరవ అందరినీ ఆకట్టుకుంది. దాదాపు 64 గంటల పాటు నిద్ర లేకుండా బుడమేరు కట్టపైనే మకాం వేసి అధికారులు సిబ్బందితో గండ్లు పూడ్చివేసే పనులను పర్యవేక్షించిన Nimmala సహచర మంత్రి Nara Lokesh అభినందించారు. బుడమేరు మూడో గండి పూడ్చివేత పనులను పరిశీలించేందుకు వచ్చిన లోకేష్ మంత్రి Nimmala కష్టాన్ని గుర్తించి అభినందించారు. ఓ రాత్రి ఈదురు గాలులతో వర్షం పడిన Nimmala ఆ జోరు వర్షంలో తడుస్తూనే పనులు చేయించిన వీడియో వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఏదేమైనా Nimmala టోటల్ విజయవాడ వరదల నేపథ్యంలో సీఎం Chandrababu తో పాటు ఎంతో మంది మంత్రులు కష్టపడిన Chandrababu తర్వాత ఆ రేంజ్ లో Nimmala మాత్రమే హైలైట్ అయ్యారు. ఈ క్రమంలోనే బుడమేరు మూడో గండి పూడ్చివేత పనులు పర్యవేక్షించేందుకు వచ్చిన మరో మంత్రి పార్టీ యువనేత Nara Lokesh Nimmala పడుతోన్న కష్టం చూసి ప్రత్యేకంగా అభినందించారు. ఏదేమైనా విజయవాడ వరదల దెబ్బకు Nimmala బాగా హైలైట్ అయిపోయారు.